మెదక్ జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గెలుపు కోసం కృషి చేస్తామని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి అన్నారు. వెల్దుర్తి మండలం కుక్నూరు గ్రామంలో నిర్వహిస్తున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామస్తులంతా కలిసిమెలిసి ఉండాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా రిజర్వేషన్ల ప్రకారం అభ్యర్థుల గెలుపు కోసం సాయశక్తులా కృషి చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్, వెల్దుర్తి మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, తాజా మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, వెంకట్రెడ్డి, అన్వేష్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కుక్నూరు గ్రామానికి ఏదైతే మాతల ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. గత సంవత్సరం కూడా వీటికి రావచ్చినాము. ఇక్కడ వీళ్ళు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా యువత అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేపడతారు. వాళ్ళకి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం తీసుకొని అందరినీ కలుపుకొని ఊర్లో ఊరు బాగు కోసం ఆధ్యాత్మికత అనేది ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఇంకొక చిన్న విషయం అందరికీ తెలుసు. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి అంటేనే విజయానికి సంకేతం. విజయదశమి ముందలు ఈ ఎలక్షన్లు రావడం, అందులో భాగంగా గ్రామాల వారీగా రిజర్వేషన్లు కేటాయించడం, కేటాయించిన వారికి నేను పూర్తి భరోసా మండల నాయకత్వం తరఫున ఎవరెవరైతే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎక్కడ ఎవరున్నా కానీ వాళ్ళందరికీ మా మండల నాయకత్వం పనిచేసి మీరు గెలుపు పొందేంత వరకు మేము మీ వెంటనే ఉంటాం. ఎక్కడ కూడా మాకు ఏదైతే ఆశావాహులు ఉంటారో రాలేరని ఎక్కడ కూడా బాధపడొద్దు. అందరికీ మేము అండగా ఉండి.